ఈరోజు బైబిల్ ధ్యానము: నీయొక్క హృదయమే నీ సమస్య. వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టును, కలవరము చెందును. కీర్తనల గ్రంథము 46వ అధ్యాయము 3వ వచనము. ఎందుకొరకు కొంతమంది ప్రజలు ఎల్లప్పుడూ పెద్దగా అరుచుచు కేకలు వేయుచు కోపపడుచు రౌద్రంతో ఉందురని మనము ఆశ్చర్యపడవచ్చును. ఎగువ చెప్పబడిన వాక్యము నుండి గర్జన చేయుచు పెద్దగా అరుచుచు కోపపడు జనులు కలత చెందు జనులని మనం అర్థం చేసుకొనవచ్చును. మీ హృదయములు కలవరపరచబడినప్పుడు మీరు అనవసరముగా పెద్దగా అరుచుచు కేకలు వేయుచు మిక్కిలి చిన్న విషయములకు కూడా కలవరపడువారుగా ఉందురు. భక్తిహీనులు కదులుచున్న సముద్రము వంటి వారు. అది నిమ్మలింపనేరదు, దాని జలములు బురదను మైలను పైకి వేయును. దుష్టులకు నెమ్మదియుండదని నా దేవుడు సెలవిచ్చుచున్నాడు. యెషయా గ్రంథము 57వ అధ్యాయము 20, 21 వచనాలు. కాబట్టి మీ యొక్క హృదయము కదులుచున్న సముద్రము వలె నెమ్మది లేకుండా ఉండునప్పుడు మీరు పెద్దగా కేకలు వేయుటయే కాక ఇతరుల మీద బురదను మైలను వేయుదురు. మరో మాటలో, కలవరము చెందు ఒక వ్యక్తి ఎల్లప్పుడూ తన చుట్టూరా ఏమి సంభవించినను ఇతరుల మీద నేరము మోపుచునే ఉండునని చెప్పవచ్చును. దేవుని బిడ్డ, నీ సమస్యలను బట్టి నీవు ఇతరులను నిందించుదువా? అలాగైనచో దాని యొక్క కారణము నీ హృదయము క్రీస్తునందు విశ్రాంతి పొందకపోవుటయే. దీనులు భూమిని స్వతంత్రించుకుందురు, బహుక్షేమము కలిగి సుఖించెదరు. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 11వ వచనము. దీనుడైన వ్యక్తి ఎటువంటి సమస్యను లేక శోధనను ఎదుర్కొనినను ఊరకుండి సమాధానము గలవాడుగా విశ్రాంతి గలవాడుగా ఉండును. నీ యొక్క జీవితంలో కలుగుచున్న కలవరములను శోధనలను నీవు ఏ విధముగా ఎదుర్కొనుచున్నావు? తరచుగా నీవు ఎదుర్కొనుచున్న సమస్యలను బట్టి ఇతరుల మీద నేరము మోపుచున్నావా? స్వల్ప కార్యములను గూర్చి కూడా నీవు తొందరపడుచున్నావా? హృదయం యొక్క సమస్యయే మన సమస్యల యొక్క కేంద్రం అనున్నది నిజమైన లోకోక్తి. అదే విధముగా మన హృదయము దేవునితో సరిగ్గా నున్నయెడల జిగ్సా పజిల్ వలె మన జీవితంలో జరుగు కార్యములన్నీ ఎటువంటి సమస్య లేకుండా దాని దాని స్థలములో చక్కగా అమర్చబడును. ఆమెన్. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషల్లో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.